Welcome to K T V. Kadapa జిల్లా వేంపల్లిలోని రాజీవ్ నగర్లో నివాసం ఉంటున్న గంగాదేవి అనే బాధితురాలికి టీడీపీ పార్టీ నుంచి ఐదు లక్షలు మంజూరు అయినట్లు టీడీపీ మండల కన్వీనర్ రామమునిరెడ్డి తెలిపారు. వేంపల్లిలోని రాజీవ్ నగర్లో నివాసం ఉంటున్న ఆంజనేయులు అనే వ్యక్తి ఇటీవల ఆటో ప్రమాదంలో మృతి చెందాడు. మృతి చెందిన ఆంజనేయులు టీడీపీలో సభ్యత్వం తీసుకోవడంతో ప్రమాదంలో మృతి చెందిన ఆంజనేయులు కుటుంబ సభ్యులకు టీడీపీ పార్టీ ఐదు లక్షలు మంజూరు చేసింది. ఈ మేరకు గురువారం ఆంజనేయులు సతీమణి గంగాదేవికి ఐదు లక్షల చెక్కును టీడీపీ మండల కన్వీనర్ రామమునిరెడ్డి, ఫైనాన్స్ కార్పొరేషన్ మాజీ డైరెక్టర్ మహమ్మద్ షబ్బీర్లు అందజేశారు. ఈ కార్యక్రమంలో టీడీపీ మండల పట్టణ అధ్యక్షుడు నామా వేమకుమార్, ప్రధాన కార్యదర్శి మహమ్మద్ ఇనాయతుల్లా, మండల ఉపాధ్యక్షుడు వీరభద్ర, జాబిబుల్లా, డక్కా రమేష్ నాయక్, తక్కెర షరీఫ్లతో పాటు పలువురు పాల్గొన్నారు.
నా భర్త ఈ మధ్య యాక్సిడెంట్లో, రోడ్ యాక్సిడెంట్లో ఆటో ఆటోలో డ్రైవింగ్ చేస్తుండగా యాక్సిడెంట్ అయ్యి చనిపోయినాడు. ఆయనకి సభ్యత్వ కార్డు మీద చంద్రబాబు నాయుడు గారు ఐదు లక్షలు ఇవ్వడం మాకు జరిగింది. ఆయనకు ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. దానికి సంబంధించి పనిచేసే కా పార్టీ నాయకులు, కార్యకర్తలకు అందరికీ నా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. లోకేష్ గారికి, బీటెక్ రవి గారికి, మొత్తం అందరికీ నా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. మాకు ఈ ఆర్థిక సాయం చేసిన చంద్రబాబు నాయుడు గారికి మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను.